జాతీయ న్యాయ సేవాధికార సంస్థ ఢిల్లీ, తెలంగాణ,హైదరాబాద్ న్యాయ సేవాధికార సంస్థల ఆదేశానుసారం ఈ నెల ఇరవై ఎనిమిదిన జాతీయ లోక్ అదాలత్ ను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సంస్థ చైర్మన్ ప్రధాన న్యాయమూర్తి వి బాలభాస్కర్రావు కోరారు. ఈ సందర్భంగా న్యాయ సేవాధికార సంస్థ మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా డైరెక్టర్ సెక్రటరీ డి కిరణ్ కుమార్ మాట్లాడుతూ రాజీ మార్గమే రాజ్య మార్గమని అన్నారు. జిల్లాలోని అన్ని కోర్టు భవన సముదాయాలలో జాతీయ లోక్ అదాలత్ ను సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా ప్రజలు పట్టుదలకు పోకుండా రాజీ మార్గంలో తమ కేసులను పరిష్కరించుకోవాలని కోరారు. జాతీయ లోక్ అదాలత్ లో ముఖ్యంగా సివిల్ కేసులతో పాటు రాజీ పడదగిన క్రిమినల్, వాహన ప్రమాదాల కేసులు, బ్యాంక్ రికవరీ, చెక్ బౌన్స్, భూ వివాదాలు వంటి కేసులు పరిష్కరించుకోవచ్చునని పిలుపునిచ్చారు. కక్షిదారులు ఈ సదవకాశాన్ని వినియోగించుకొని సమన్యాయంతో పాటు సత్వర న్యాయాన్ని పొందటమే కాకుండా తమ విలువైన సమయాన్ని ఆదా చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అమరేందర్ రెడ్డి, న్యాయ సేవాధికార సంస్థ సిబ్బంది, న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ రోజున మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని అన్ని కోర్ట్సుల్లో జాతీయ లోక్ అదాలత్ మేము నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా అన్ని రకాలైనటువంటి కేసులు, కుటుంబ తగాదా కేసులు, చెక్ బౌన్స్ కేసులు, మనీ రికవరీ కేసులు, ఇంకా ఆస్తి సంబంధించినటువంటి కేసుల్ని పరిష్కరించడం జరుగుతూ ఉంటుంది. జిల్లా వ్యాప్తంగా ఇరవై మూడు జాతీయ లోక్ అదాలత్ బెంచుల్ని మేము ఏర్పాటు చేసి ఉన్నటువంటి కేసుల్ని పరిష్కరించడం కోసం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా కక్షిదారులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి మేము అందరినీ రిక్వెస్ట్ చేస్తాం. కేసు వేసిన తర్వాత అది పూర్తిగా పరిష్కారం కావాలంటే కొన్ని సంవత్సరాలు టైం పడుతుంది. కానీ రాజీ మార్గం ద్వారా ఇద్దరు పార్టీలు గెలి గెలిచడానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా ఆ కేసు సత్వరమైనటువంటి పరిష్కారం ఉంచి అందరికీ న్యాయం జరుగుతుంది. అందరూ ప్రశాంతంగా జీవనం సాగించడం కోసం ఈ అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటాం.